మరియు అల్లాహ్ జీవనోపాధి విషయంలో మీలో కొందరికి మరికొందరిపై ఆధిక్యతను ప్రసాదించాడు. కాని ఈ ఆధిక్యత ఇవ్వబడిన వారు తమ జీవనోపాధిని తమ ఆధీనంలో ఉన్న వారికి ఇవ్వటానికి ఇష్టపడరు. ఎందుకంటే వారు తమతో సమానులు అవుతారేమోనని. ఏమీ వారు అల్లాహ్ అనుగ్రహాన్ని తిరస్కరిస్తున్నారా? నిశ్చయంగా అల్లాహ్కు అంతా తెలుసు మరియు మీకేమీ తెలియదు. అల్లాహ్ ఒక ఉపమానం ఇచ్చాడు. ఒకడు బానిసగా ఇతరుని యాజమాన్యంలో ఉన్నవాడు. అతడు ఏ విధమైన అధికారం లేనివాడు. మరొకడు మా నుండి మంచి జీవనోపాధి పొందినవాడు. అతడు దానిలో నుండి రహస్యంగాను మరియు బహిరంగంగాను ఖర్చు చేయగలవాడు. ఏమీ వీరిద్దరు సమానులవుతారా? సర్వస్తోత్రాలకు అర్హుడు కేవలం అల్లాహ్ మాత్రమే. కాని చాలా మందికి ఇది తెలియదు. అల్లాహ్ ఇద్దరు పురుషుల మరొక ఉపమానం ఇచ్చాడు. వారిలో ఒకడు మూగవాడు. అతడు ఏమీ చేయలేడు. అతడు తన యజమానికి భారమై ఉన్నాడు. అతనిని ఎక్కడికి పంపినా మేలైన పని చేయలేడు. ఏమీ ఇటువంటి వాడు మరొకనితో ఎవడైతే న్యాయాన్ని పాటిస్తూ రుజుమార్గంపై నడుస్తున్నాడో సమానుడు కాగలడా? ఆయన స్వయంగా మీకే చెందిన ఒక ఉపమానాన్ని మీకు తెలుపుతున్నాడు. ఏమీ మేము మీకు జీవనోపాధిగా సమకూర్చిన దానిలో మీ బానిసలు మీతోపాటు సరిసమానులుగా భాగస్వాములు కాగలరా? మీరు పరస్పరం ఒకరి పట్ల నొకరు భీతి కలిగి ఉన్నట్లు వారి పట్ల కూడా భీతి కలిగి ఉంటారా? ఈ విధంగా మేము బుద్ధిమంతులకు మా సూచనలను వివరిస్తూ ఉంటాము. అల్లాహ్ ఒక దృష్టాంతం ఇస్తున్నాడు. ఒక బానిస పరస్పరం విరోధమున్న ఎంతో మంది యజమానులకు చెందినవాడు. మరొక బానిస పూర్తిగా ఒకే ఒక్క యజమానికి చెందినవాడు. వారిద్దరి పరిస్థితి సమానంగా ఉంటుందా? సర్వస్తోత్రాలకు అర్హుడు అల్లాహ్ మాత్రమే. కాని వారిలో చాలా మందికి ఇది తెలియదు. ఇక సత్యాన్ని తిరస్కరించిన వారి కర్మలను ఎడారిలోని ఎండమావితో పోల్చవచ్చు. దప్పిక గొన్నవాడు దానిని నీరుగా భావించి దానివద్దకు చేరి చివరికి ఏమీ పొందలేక అక్కడ అల్లాహ్ను పొందుతాడు. అప్పుడు ఆయన అతని లెక్కను పూర్తిగా తీర్చుతాడు. మరియు అల్లాహ్ లెక్క తీర్చటంలో అతి శీఘ్రుడు. లేక సత్యతిరస్కారుల పరిస్థితి చాలా లోతుగల సముద్రంలోని చీకట్ల వలె ఉంటుంది. దానిపై ఒక గొప్ప అల క్రమ్ముకొని ఉంటుంది. దానిపై మరొక గొప్ప అల, దానిపై మేఘాలు, చీకట్లు ఒకదానిపైనొకటి క్రమ్ముకొని ఉంటాయి. అప్పుడు ఎవడైనా తన చేతిని చూడాలని చాచితే వాడు దానిని చూడలేడు. మరియు ఎవనికైతే అల్లాహ్ వెలుగునివ్వడో అతనికి ఏమాత్రం వెలుగు దొరకదు.